హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో స్నాక్ రెసిపీ వచ్చేసి చికెన్ వడ అనమాట. Spicy చికెన్ వడ అయితే నేను చూపించాలనుకుంటున్నాను. సో నా స్టైల్ అయితే చూపించాలనుకుంటున్నాను. Same బండి మీద దొరికే స్టైల్లోనే ఉంటుందన్నమాట, అంత బాగుంటాయి స్పైసీ స్పైసీగా. ఫస్ట్ అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే చికెన్ అయితే విత్ బోన్స్తోనే తీసుకున్నాను అనమాట. బోన్లెస్ అయినా మనం చేసుకోవచ్చు, నేనైతే బోన్స్తోనే యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే మనం చికెన్ అయితే వాష్ చేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ అండ్ కొంచెం లెమన్ స్క్వీజ్ చేసేసుకొని లెమన్ వాటర్ కూడా వేసుకొని ఇంకా ఇదైతే వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి నీచు స్మెల్ అనేది లేకుండా ఉంటుంది అండ్ చాలా అంటే చాలా టేస్టీ కూడా బాగుంటుంది అనమాట, నీచు స్మెల్ అనేది లేకుండా. సో ఫస్ట్ అయితే మనమైతే ఇదైతే కీమా అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి మిక్సీలోనే కొంచెం కీమా లాగైతే గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మరీ పేస్ట్ అయితే కూడా బాగోదు. సో కొంచెం పీసెస్ పీసెస్గా తగిలితేనే బాగుంటుందని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. అండ్ ఈ కీమాలో మనం కొంచెం చిటికెడంత పసుపు అండ్ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. కొంతమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా, ఉప్పు కొంచెం తక్కువ తినే వాళ్ళు ఉంటారు, చూసి వేసుకోండి. సో స్పైసీనెస్కి అయితే నేనైతే త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట కారం వచ్చేసి. సో సో కొంచెం స్పైసీ ఉంటేనే బాగుంటుంది అని చెప్పేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను half teaspoon half tablespoon అయితే వేసుకున్నాను. అండ్ కొంచెం అయితే గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ చికెన్ మసాలా కూడా వేసుకున్నాను అనమాట. ఫ్లేవర్ అయితే బాగుంటుందని చెప్పేసి. మిరియాల పొడి కూడా ఉంటే యాడ్ చేసుకోండి. నేనైతే మిరియాల పొడి యాడ్ చేయలేదన్నమాట, నా దగ్గర లేకపోవడం వల్ల. మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అయితే కూడా ఇంకా కొంచెం ఫ్లేవర్ అయితే బాగుంటుంది. సో ఇవైతే బాగా మసాలాలు పట్టేంత వరకు ఈ చికెన్ అయితే బాగా కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత నేనైతే టూ టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో బియ్య పిండి కూడా యూజ్ చేయొచ్చు, లేదా మైదా కూడా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే కార్న్ఫ్లోర్తో ఏంటంటే సాఫ్ట్గా అయితే వస్తుంది చికెన్ వడ. సో పైన క్రిస్పీగా లోపలైతే సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో పిండి అయితే మాత్రం కొంచెమే యూజ్ చేసుకోండి, మరీ ఎక్కువ ఉన్నా మనకి వడ అయితే టేస్ట్ అయితే అనిపించదు అనమాట. సో ఇదంతా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి ఒక లెమన్ ఉంటే స్క్వీజ్ అయితే చేసుకోండి అనమాట. ఈ లెమన్ కూడా స్క్వీజ్ చేసుకుంటే కొంచెం స్పైసీనెస్గా అండ్ కొంచెం పుల్ల పుల్లగా అయితే వడ అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది కూడా బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇవంతా మిక్స్ చేసుకొని మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా అయితే మ్యాగ్నేట్ చేసు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అంతా ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. సో నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల మనకు టేస్ట్ అయితే మారదు, ఓన్లీ కలర్ ఒకటే బాగుంటుంది అనమాట, చూడడానికి బాగుంటుందని చెప్పేసి కలర్ అయితే యాడ్ చేసుకున్నాను. డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనము చేతి మీద ఈ వడల్లాగా ఇది ప్రిపేర్ చేసుకొని ఆయిల్ వచ్చేసి మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్లేము మనం అయితే ఈ చికెన్ వడ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట.
అడ్జస్ట్ చేసుకొని.
కొంచెం టైం అయితే పడుతుంది, కొంచెం స్లోగానే ఫ్రై అయితే చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వస్తాయి. అదే కనుక మనం ఫ్లేమ్ వచ్చేసి హైలో పెడితే పైన ఏంటంటే మాడిపోయి లోపలైతే చికెన్ అయితే ఉడకదు అనమాట. సో అందుకని ఫ్లేమ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇలా ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మిగతా కీమా మనం ప్రిపేర్ చేసుకున్న కీమా కూడా ఇలానే వడల్లా వత్తుకొని ఫ్రై అయితే చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం కలర్ కూడా యూజ్ చేసాం కాబట్టి త్వరగానే మనకు కలర్ వచ్చినట్లు ఉంటాయి, కాకపోతే లోపల అయితే చికెన్ అయితే ఉడకదనమాట. సో స్లోగా అయితే ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Spicy చికెన్ వడ అయితే రెడీ అయిపోతుంది. Same బండి మీద తినే లాగానే ఉంటాయి అన్నమాట, అంత బాగుంటాయి టేస్ట్. ఎవరైనా కనుక ఈ స్టైల్లో చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మేమైతే ఎవ్రీ టైము బయట నుంచే తీసుకొస్తామన్నమాట. సో నేనైతే ఇంకా హండ్రెడ్కి వచ్చేసి సిక్స్ అలా ఇస్తున్నాను అనమాట, చిన్న చిన్న వడలే. సో ఎందుకులే హండ్రెడ్కి మరీ తక్కువే వస్తున్నాయి కదా, మనం ప్రిపేర్ చేసి చూద్దాము అని చెప్పేసి నేనైతే ట్రై చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. చాలా స్పైసీతో సేమ్ బండి మీద స్టైల్తోనే వచ్చాయి అనమాట. సో ఎవరైనా ఈ చికెన్ వడ తిని ఉంటే కామెంట్ అయితే చేయండి, తినని వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ అయితే చేయండి. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరన్ మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. Until then stay tuned guys.